మహిళా సాధికారతకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రత్తిపాటి ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు స్పష్టం చేశారు. ఆ దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వృత్తి నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు విరివిరిగా ఏర్పాట్లు చేస్తున్నారని గుర్తు చేశారు. లాల్పురం బ్రాండ్ జాతీయ స్థాయిలో ఇనుమడింప చేసేలా టైలరింగ్ లో శిక్షణ పొందిన మహిళలకు కృషి చేయాలని అన్నారు. లాల్పురం జనసేన పార్టీ నాయకులు కాటూరి శ్రీను మాస్టర్ ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం స్థానిక జనసేన పార్టీ కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, టీడీపీ సీనియర్ నాయకులు ఉగ్గిరాల సీతారామయ్య, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, అడపా మాణిక్యాలరావు, కొర్రపాటి నాగేశ్వరరావు, వడ్రానం మార్కండేయులు, జనసేన పార్టీ కార్పొరేటర్ దాసరి లక్ష్మీదుర్గ, ఎర్రంశెట్టి పద్మావతి పాల్గొన్నారు. ఈ మేరకు ఎమ్మెల్యే మాట్లాడుతూ కుట్టు మిషన్ల పంపిణీకి సహకరించిన దాతలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. జనరంజకమైన కూటమి పాలనతో వైసీపీ అడ్రస్ లేకుండా పోయిందని అన్నారు. ఇక భవిష్యత్తు అంతా కూటమిదేనని దీన్ని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇక్కడ తెలుగుదేశం, తెలుగుదేశంతో పాటు జనసేన, అక్కడక్కడ బీజేపీ, ఎవరికి వారు వారి వారి పార్టీ స్ట్రక్చర్లో త్రికరణ శుద్ధిగా పనిచేస్తున్నటువంటి గ్రామం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో జనసేన నుంచి 100కి 100% కూటమి అభ్యర్థిగా నాకు వేశారన్నది నిజం. ఇలాంటి మంచి గ్రామంలో మంచి వ్యక్తులే ఉంటారు. అలాంటి కోవలో మొదటి వరుసలో నిలబడే వ్యక్తి మా మాస్టర్ సీను గారు. ఎందుకంటే మాస్టర్ సీను గారు ఈరోజు ఒక ప్రభుత్వం చేసేటటువంటి పనిని లేదా ఏదైనా ఒక వ్యవస్థ, ఒక ఆర్గనైజేషన్ చేసేటటువంటి పనిని వ్యక్తిగా తన భుజస్కంధాల మీద వేసుకొని ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం అనేది ఒక అరుదైనటువంటి అంశం. అందుకు నాకు తమ్ముడైన శ్రీనివాసుని నేను మనసారా అభినందిస్తున్నా. ఈరోజు ఈ కార్యక్రమం అక్కడ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన ఎలక్షన్లో ఒక సింబల్ చూపించాడు మాకు. అదేంటంటే గ్లాస్, అది వేరు, గుర్తు కాదు, పిడికిలి. ఇలా ఆ పిడికిలి నేను ఎలక్షనీరింగ్ చేస్తూ ఉంటే మా మహిళమ్మ తల్లులు, మా సీతారామయ్యను చూశాడు, మహిళమ్మ తల్లులు అందరూ బయటకు వచ్చి ఇట్లా అంటున్నారు, అది జై జనసేన. ఆ పిడికిలి ఈరోజు అక్షరాల ఇక్కడ నిజమవుతుంది. పిడికిలి బిగించాలంటే 5 వేళ్ళు కలవాలి కదా. ఈ 5 వేళ్ళు ఇక్కడ ఇప్పుడు కలిశాయి. ఒకటి ఈ వేలు మన మాస్టర్ సీను, ఈ వేలు మన దాతలు మన సీతారామయ్య గారు కావచ్చు, సుబ్బారావు కావచ్చు, శేషు కావచ్చు, ఇంకా మిగిలినటువంటి వాళ్ళు. ఇంకొక వేలు ఉంది, అది మా ట్రైనర్ మా లక్ష్మి. ఎందుకంటే ఆ అమ్మాయి కళ్ళల్లో ఒక జీరా చూశాను, మనసు కలిసివేసింది. తన భర్త ఆశయాల్ని ఒక జనసేన నాయకుడిగా జనసేన పార్టీకి సేవలు అందిస్తూ దేవుడు చిన్న చూపు చూడడం వల్ల స్ట్రోక్తో చనిపోతే ఆయన ఆశయాల్ని గుండెల నిండా నింపుకొని ఇక్కడ జరిగింది, ఇక్కడ జరిగింది, ఇంకా నిద్రపోడు, దాన్ని అది అయ్యేంత వరకు వదలడు. సో అలాంటి ఒక గట్టి నాయకుడిని మనం ఇక్కడ ప్రెసిడెంట్గా పెట్టుకున్నాం. సో ఆయన యొక్క నిజంగా కష్టం కూడా ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఈ జిల్లాలో అన్ని స్థానాల్లో ఎంతో పెద్ద మెజార్టీతో గెలిచారంటే పత్తిపాళ్ళ కూడా 42,000, ఇంకొక 3 బాక్సులు వదిలేశాం. ఇంక లెక్క ఏం చేస్తామన్నారు, మా ఇక్కడే ఉన్నాడు గింజపల్లి వెంకటేశ్వర, ఏడున్నాడో తెలియదు. లేట్ అయిపోతుంది, అక్కడ అంతా సంబరాలు జరగాలి, ఇదేం లెక్కేస్తావు, వాడు ఆడున్నాడో లేడో అని చెప్పేసి బయటకు వచ్చాం. ఎవరు చేయరు అట్లా, అది కూడా లెక్కేద్దామంటారు. అయినా కూడా ఈ రాష్ట్రంలో అత్యధిక ఎస్సీ కాన్స్టిట్యున్సీల్లో మనకు ఉన్న 29 కాన్స్టిట్యున్సీల్లో అత్యధిక మెజార్టీ నాదే. కాబట్టి మీ అందరికీ నేను రుణపడి ఉన్నాను. అలాగే ఇక్కడ మా కొరపాటి నాగేశ్వరరావు గారు, ఆయన నాకు సీట్ ఇచ్చినప్పటి నుంచి, సీటు ఇవ్వకుండా ముందు కూడా 1 year పాటు ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా ఎవరికి ఇచ్చినా సార్ నాకు ఇస్తే మీరు చేయండి, మీకు ఇస్తే నేను చేస్తానని ఒకే మాట మీద పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఒక సైనికుల్లాగా పనిచేస్తూ ఇప్పటికి కూడా అనేక కార్యక్రమాలు, రోజు కార్యక్రమాలు. ఒక్కోసారి అనిపిస్తుంది నాకంటూ తప్పదు, నువ్వు ఒక రోజు రెస్ట్ తీసుకుంటే రెస్ట్ లేదు సార్, జనసేన నాయకు సేనకు రెస్ట్ లేదు సార్ అని చెప్పి తిరుగుతూనే ఉంటాడు అలాంటి వ్యక్తి. సో మరి ఇంకా అట్లాగా తీసుకుంటే అబ్బాయి హరి, ఆలహరి జిల్లా అధికార ప్రతినిధి, మరి వారు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఇటు సైడ్ తీసుకుంటే చెల్లెలు పద్మావతి, ఎర్రంశెట్టి పద్మావతి, మన గోరంట్ల కార్పొరేటర్ గారు. సో చక్కటి సమన్వయంతో వాళ్ళ అబ్బాయి రాజేష్, ఆయన కూడా మంచి చురుకైనటువంటి వ్యక్తి. వాళ్ళు కూడా మన పార్టీకి, ముఖ్యంగా జనసేన పార్టీ కూటమి ప్రభుత్వానికి తోదికంగా కృషి చేస్తున్నటువంటి విషయం మీకు తెలుసు.
కాదు, భగవంతుడు మనకి ఎప్పుడైతే మనం మంచి ఆలోచన మంచి మనసుతో పనిచేస్తామో భగవంతుడు మనకి ఎప్పుడు ఆశీర్వాదం ఉంటుంది. మరి ఇవాళ నేను అంటే మాస్టర్ గారు వచ్చి మనం ఇట్లా చేస్తున్నామంటే ఏంటంటే సంగతి అంటే ఒక 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందంటే, ఆ రోజు నేను 1200 రూపాయలు గ్రైండర్ తీసుకునే దానికి తీసుకున్న వ్యక్తిని ఇవాళ ఒక 10 మందికి 10 మిషన్లు ఇవ్వాలంటే ఒక 50,000 రూపాయలు ఇవ్వడానికి నాకు ఆ భగవంతుడు అవకాశం ఇచ్చాడు. మరి అలాగే మీరు కూడా ఇలా ఎదిగి కష్టపడి, ఎప్పుడు కూడా మనం కొంతమంది అనుకుంటారు వేరే దారిలో డబ్బులు సంపాదించింది ఉంటే ఉండొచ్చేమో, కానీ మనం కష్టపడి నిజాయితీగా చేసే డబ్బులు మాత్రం ఉంటాయి. దాన్ని మనం సద్వినియోగం చేసేవాళ్ళు కూడా మంచిగా ఉపయోగపడతాయి. అలాంటి మీరందరూ కూడా మహిళలు, ఎందుకంటే చదువు ఉంది, మన పిల్లలు చదివిస్తున్నాం. కొంతమంది ఈ ఎంబీబీఎస్ చదివినప్పుడు మంచి మార్కులతో పాస్ అవుతున్నారు. వాళ్ళకి ఎంతండి ఫీజు ఎంబీబీఎస్ వాళ్ళకి? బాగా మంచి మార్కులు వస్తే మొత్తం కలిసినప్పుడు సంవత్సరానికి ఒక 20,000 రూపాయలే. గుంటూరు మెడికల్ కాలేజ్ సీట్ వస్తే సంవత్సరానికి 20, 5 సంవత్సరాలు 5 20 లక్ష రూపాయలు. ఇవాళ 1,00,000 రూపాయలు మనం మీరు కుట్టు మిషన్ మీద కూడా సంవత్సరం మొత్తం మీద కూడా సంపాదించవచ్చు ఈజీగా. అదే మన చదువు, అమ్మాయి చదువు తక్కువ చదువుకుంది అనుకోండి, కోటి రూపాయలు పెట్టుకోవాలి ఎంబీబీఎస్ సీటు. అంటే మన అమ్మాయి కోటి రూపాయలు సంపాదించినట్టు బాగా చదువుకుంటే. చదువుకోవడానికి డబ్బులతో పని లేదు, మంచిగా అమ్మాయి కానీ అబ్బాయి కానీ జాగ్రత్తగా చదువుకొని మరి మంచి మన గ్రామానికి కానివ్వండి, తల్లిదండ్రులు కానీ దేశానికి మంచి పేరు తెచ్చే విధంగా ఈ మిషన్లు మీకు ఉపయోగపడతాయని మీరందరూ కూడా కష్టపడి పనిచేసుకుంటూ మీ కుటుంబాల్ని మరి ఆర్థిక అభివృద్ధిలో ముందుంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కమిటీ సభ్యులందరికీ, గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వచ్చిన తర్వాత వెంటనే నేను కూడా మీరు చేసేటటువంటి కార్యక్రమంలో భాగం పంచుకుంటానని చెప్పేసి మీ గురువు గారు, మీ అందరికీ గురువు గారు ఏం పేరమ్మా, తని లక్ష్మి గారు టైం కేటాయించి మీ అందరికీ కూడా నేర్పినందుకు తర్వాత మీరందరూ గురుదక్షిణగా ఏదో ఒక కార్యక్రమం చేయండి టీచర్ గారికి.
ఎందుకంటే ఒక ఆలోచన ఉండాలి ముందు మనసులో. మనకి ఒక మంచి ఆలోచన ఉంటేనే కొన్ని కార్యక్రమాలు చేయగలుగుతాం. ఏదో ఫ్లెక్స్ మీద వేసుకోవడానికో లేదా పేపర్లో రాపించుకోవడానికంటే అది పేపర్లో రాపించుకునే విధంగా ఉంటుంది తప్పితే పూర్తిగా మనస్ఫూర్తిగా కార్యక్రమం అవదు. ఇవాళ మనస్ఫూర్తిగా ఆయన మొదలు పెట్టాడు, దానికి మీరు సహకరించారు కాబట్టి ఇవాళ 70 మందికి ఇవాళ కుట్టు మిషన్లు ఇవ్వగలుగుతున్నాం. రాగానే ఎమ్మెల్యే గారు అన్నారు, ఎందుకు గవర్నమెంట్ నుంచి వస్తుంది కదా మీకు, అట్లెందుకు చేశారు మాస్టర్ అని. కానీ ఇక్కడ కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. ఏ కార్పొరేషన్ తీసుకోవాలన్నా కానీ కొంచెం ఇబ్బంది అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి కనుకనే ఆ అవకాశం లేక నేను కూడా మాస్టర్తో అన్నా, అంటే లేదంటే లేట్ అయిపోద్ది టైము, ఇప్పటికే మేము లాస్ట్ ఇయర్ నేర్పాం, వాళ్ళకి చేయదలుచుకున్నాం కాబట్టి ఖచ్చితంగా చెయ్యాలి, ఏదో నా తిప్పలు పడుతున్నా అన్నాడు. నిజంగా అలాంటి వాళ్ళు ఉన్నందుకు నిజంగా మనం గౌరవించాలి. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు సేవా తత్పరుడు, ఆయన సేవలు అన్నీ మనం తెలుసు. కానీ ఇలాంటి విలేజ్ల్లో చేస్తున్నారు చూడండి, ఇది మనం ఎక్కువగా వాళ్ళకి ఆశీర్వాదం ఇవ్వాలి. మనం ఎంతగా ఆశీర్వదిస్తే వాళ్ళకి భగవంతుడు వాళ్ళకి ఆ యొక్క శక్తినిస్తే మీలాంటి వాళ్ళకి ఇంకొక 10 మందికి మళ్ళీ రేపు పొద్దున్నే సహాయం చేయగలుగుతారు.